Adilabad లో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది, పూర్వ వైభవాన్ని సంతరించుకుంటుంది. పార్టీలోకి రోజు రోజుకు వలసలు ఊపందుకుంటున్నాయి. అందులో భాగంగానే బేలమండపం పిడ్గ్రావ్ గ్రామానికి చెందిన బీఆర్ఎస్ సర్పంచ్ సీతారాం జాదవ్ కార్యకర్తలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మాజీ జడ్పీటీసీ రామ్దాస్ నాక్లే ఆధ్వర్యంలో కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఆదిలాబాద్ పట్టణంలోని ప్రజాసేవా భవన్లో జరిగిన చేరికల కార్యక్రమంలో వారందరికీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రాబోయే ఎన్నికలు ఏవైనా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలని, క్షేత్రస్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయాలని ఆ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి, నాయకులు, కార్యకర్తలు రాథోడ్ ప్రేమ్దాస్, సోమ్లాల్, విలాస్, గోపీచంద్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
జై నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, గెలిపిద్దాం గెలిపిద్దాం కాంగ్రెస్ పార్టీ.